హాయ్ హలో అండి, అందరికైతే గుడ్ ఈవినింగ్. అందరికి వచ్చేసి ఈరోజైతే ఒక చిన్న విషయంతో అయితే మేము ముందుకైతే రావడం జరిగిందండి. నేను వచ్చేసి మీ ఎంబ్రాయిడరీ శైలజ. నేను వచ్చేసి ఎప్పుడైనా సరే మన ఛానల్కి వచ్చేసి మనం బ్లౌజులు ప్లస్ డిజైన్స్, ఇంకొకటి ఏంటంటే కొద్ది రోజులు శారీస్ కూడా మనం వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి అయితే ఒక స్పెషల్గా స్పెషల్ డేగా అనుకోవచ్చు. ఎందుకు అంటే మనకు మెయిన్గా మనకి ఇంపార్టెన్స్ దేనికైతే ఇవ్వాలి, దేనికైతే ఇవ్వకూడదు, దానివల్ల నష్టాలేంటి లాభాలేంటి అనేసి ఒక చిన్న టాపిక్ అండి ఇది. మెయిన్ టాపిక్ ఏంటంటే మెయిన్ హెల్త్. మెయిన్ వచ్చేసి హెల్త్. కోట్లు సంపాదించిన, లక్షలు సంపాదించిన, మనం ఎలా ఉన్నా ఫస్ట్ మనం కేర్ తీసుకోవాల్సింది ఎక్కడ అంటే హెల్త్ కోసమే. ఎన్ని లక్షలైనా హెల్త్ కోసమే పెడతాం మనం, ఎంత ఖర్చు అయినా హెల్త్ కోసమే. ఫస్ట్ హెల్త్ తర్వాతనే ఇంకొకటి ఏదైనా కూడా. కాబట్టి అలాంటి హెల్త్ మీద, హెల్త్ కేరింగ్ మీద మనం ఎట్లాంటి యూజ్ చేయాలి, మనం ఎలా హెల్త్ని కాపాడుకోవచ్చు అనే ఒక చిన్న టాపిక్ అండి ఇది. ఆ టాపిక్ గురించి నాకు కూడా తెలీదు. నేను కూడా అంటే చాలామంది వినంగా అనంగా విన్నా, ఒకళ్ళిద్దరు చెప్పారు నాకు రండక్క చూద్దామని కూడా, నేను ఎన్నడూ వెళ్ళలేదండి. అలానే నాతో పాటు ఇవాళ ఒక నా ఫోర్ మెంబర్స్ ఆ సార్ వాళ్ళని నేను మీకు పరిచయం అయితే చేయబోతున్నాను. అవి హెల్త్ కేర్ అనేది ఎలా తీసుకోవాలి, దేనివల్ల మన హెల్త్ని కాపాడుకోవచ్చు, హెల్త్ అసలు ఎందుకు మనకి ఇలా మనం ఖరాబ్ చేసుకుంటున్నాం, మనకు మనము మన హెల్త్ని మనం కాపాడుకోవాలంటే హెల్త్ అండ్ మనం ఉండే జీవన విధానాన్ని కూడా మార్చుకోవడం. ఇంకొకటి ఏంటంటే మనం మనీ పరంగా కూడా సంపాదించుకునే ఒక అవకాశం కూడా ఉందండి ఇందులో. కాకపోతే మనీని పక్క పెడదాం, ఫస్ట్ వచ్చేసి మనం హెల్త్ గురించే మాట్లాడుకుందాం. అలాంటి హెల్త్ గురించి ఈరోజు మాట్లాడడానికైతే నేనైతే మీ ముందుకైతే సార్ వాళ్ళని అయితే తీసుకొచ్చాను. మీ ముందుకు కాదండి, నాకు కూడా కొత్తగా పరిచయం ఈరోజు. నేను కూడా ఎన్నడూ కూడా అలాంటిది చాలా మంది ఇప్పుడు మీరు ఎలా ఈ వీడియో చూసిన సిస్టర్స్ చాలా మంది అనుకోవచ్చు, ఇవి మేము ఎక్కడో చాలా సార్లు వినే ఉంటాము అనుకో అనుకొని ఉండొచ్చు. నేను కూడా అలానే అనుకున్నాను సిస్టర్స్ అందరూ కూడా. కాబట్టి అలా టేక్ ఈజీగా తీసుకోకుండా మన హెల్త్ కేర్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఏ ప్రోడక్ట్ వాడాలనేసి మంచి ఎక్స్ప్లెయిన్ ఇచ్చి ఇస్తున్నారు సార్ వాళ్ళు. అదే సార్ వాళ్ళని మీకు కూడా నేను పరిచయం చేయడానికి అయితే తీసుకొచ్చాను. ఓకేనా, ఒకసారి అయితే సార్ వాళ్ళని మనం పరిచయం చేసుకుందాం రండి, మరి చూద్దాం. ఒకసారి సార్ వాళ్ళని కూడా పరిచయం చేసుకొని వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అనేసి మనం కూడా అర్థం చేసుకొని, మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే అసలు దేనికి ఏంది అని డెప్త్గా అయితే లేదండి ఇది. ఒక చాలా అంటే సింపుల్గా డెప్త్గా పోతే చాలా పెద్దగా ఉందండి ఇది. డెప్త్ గురించి అయితే ఇంకా మేము నేను చెప్పలేదు, స్టార్టింగ్ కాబట్టి అసలు అందులో ఏమి ఉన్నాయి, ఏది దేనికి పనిచేస్తుంది అని ఒక చిన్న డెమో అండి ఇది. ఇది చూసైతే అందరు కావాల్సిన వాళ్ళైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిస్టర్స్ అయినా బ్రదర్స్ అయినా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయొచ్చండి. మీరు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా అక్క సో అండ్ సో ఇదని మాకు చెప్పినా కూడా మీరు కామెంట్ రూపాన మీరు తెలియజేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ చిన్న వీడియోకి అయితే మీరు అందరూ ఆదరిస్తారని అనుకుంటూ ఓకే మరే స్టార్ట్ సార్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు మన మరిపెడ గ్రామంలో, మరిపెడ మండలంలో సెమినార్స్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగుకు మన గుండెపూడి నుండి మన ఆశా వర్కర్ గారు, మేడం గారి పేరు శైలజ మేడం గారు కూడా మీటింగ్కు రావడం జరిగింది వాళ్ళ హస్బెండ్తోని.
శైలజ.
అక్కడ మీటింగ్ విని కనెక్ట్ అయ్యి మేడం గారు ఓకే నచ్చింది అని అంటే మన great leader my mentor Suresh సార్ని మన శైలజ గారి ఇంటికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మా గ్రేట్ లీడరు నాకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి బురాన్పురం వెంకన్న సారు, అదేవిధంగా అదే గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి మన సైదుల్ సారు. వీళ్ళందరితో నేను ఈరోజు మన మేడం గారి ఇంటికి రావడం జరిగింది. నా పేరు వచ్చేసి గుణగంటి లింగయ్య గౌడు. మాది సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం, గ్రామం బిక్మాల. నేను కూడా దీంట్లో వెస్టేజ్ కంపెనీలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదో తారీఖు జాయిన్ కావడం జరిగింది. ఇందులో చాలా అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ ఉన్నాయి. ఇవి నాకు హెల్త్కు సంబంధించినవి నేను కొన్ని వాడిన. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి నాకు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడో తారీఖు రోజు నాకు పెరాలసిస్ రావటం జరిగింది. దాని కారణంగా హెల్త్కు సంబంధించిన మా great leader my mentor Suresh sir గారు మాటల ద్వారా ఈ ప్రోడక్ట్ వాడుకోండి తక్కువ అయిద్దానంటే నేను వాడుకోవడం జరిగింది. దాని ద్వారా మంచి రిజల్ట్ వచ్చింది. కాబట్టి నేను ఈరోజు టీం వర్క్గా చేసుకుంటూ గ్రేట్ లీడర్స్తోని తిరిగి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రోడక్ట్ దేని దేనికి పనిచేస్తుంది అనేది కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇందాక మా సారు ఫ్లాక్స్ ఆయిల్ గురించి చెప్పాడు. ఇది ఔషధ గింజలతో తయారు చేసినటువంటిది. ఇది వాడుకోవటం వల్ల మన బాడీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ని కరిగిచ్చేసి మంచిదాన్ని కాపాడుతుంది. ఇది గుండె పనితీరు కూడా చాలా మెరుగుపరుస్తుంది, అన్ని విధాలా సపోర్ట్ చేస్తుంది. బ్లడ్ అక్కడక్కడ ఏమైనా చిక్కదనం ఉంటే ఇది మాత్రం పలసన చేస్తుంది ఫ్లాక్స్ ఆయిల్ అనేది. అదేవిధంగా ఇది కాల్షియం, తెల్లది ఉన్నది కాల్షియం. ఇది ఇది ఏందనంటే అంటార్టిక్ సముద్రంలో ఒక గవ్వతో తయారు చేసినటువంటిది ఈ క్యాప్సూల్స్. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వ్యక్తులు, బ్యాక్ పెయిన్ ఉన్నటువంటి వ్యక్తులు ఇట్లాంటివి వాడటం వల్ల ఏంటంటే వాళ్ళ ఎముకలు దృఢంగా గట్టిగా ఉంటాయి. ఓకే, అదేవిధంగా ఇది స్పిరులినా. స్పిరులినా అనేది ఏంటంటే అంటార్టిక్ సముద్రంలో ఒక స్పిరులినా అనే నాసు మొక్క. ఈ స్పిరులినా అనే నాసు మొక్కని తాంబేలు తింటే నాలుగు వందల సంవత్సరాలు బతుకుద్ది. ఇది మనం కూడా వాడుకోవడానికి మన ఎండి గౌతమ్ బాలి సార్ మనకు ప్రతి ఒక్క ప్రోడక్టు తయారు చేయడం జరిగింది. ఇదేందనంటే ఒక్క క్యాప్సూల్ కేజీ పండ్లతో సమానం, అదేవిధంగా నాలుగు గిలాసుల పాలతో సమానం. కేజీ పండ్లల్లో ఎంత ప్రోటీన్ ఉంటుందో, నాలుగు గిలాసుల పాలల్లో ఎంత ఇమ్యూనిటీ ఉంటుందో ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా నూనె క్యాప్సూల్, ఇది కూడా హిమాలయ పర్వతాలలో ఉంటుంది. ఇది దీని వేరు వచ్చేసి ఐదు కిలోమీటర్ల లోనకి వెళ్తుంది. ఐదు కిలోమీటర్ల లోన ఉన్నటువంటి బలాన్ని పైకి లాగేసి ఒక పండుకు అందిస్తుంది. ఈ పండు ద్వారా మనకు ఈ క్యాప్సూల్ని తయారు చేయటం జరిగింది. ఇది ఏందనంటే మన ప్రతి ఒక్క సెల్స్కు సపోర్ట్ చేస్తుంది. ఇది ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది అలోవీరా. అలోవీరా అంటే కలమందతో తయారు చేసేది. ఇది బాడీలో ఓవర్ హీట్ ఉన్నా కానీ ఓవర్ హీట్ ఉన్నా కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది, కంట్రోల్ చేస్తుంది. ఓకే, అదేవిధంగా క్రిల్ ఆయిల్. ఇది క్రిల్ ఆయిల్ పక్షవాతం వచ్చినటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది. ఇదేంటంటే మన బ్రెయిన్ ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అందులో రక్తం గడ్డగడితే అది పలసన చేస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? అదేవిధంగా ఇంకోటి ఏంటంటే నీమ్ నీమ్ క్యాప్సల్స్. ఇది షుగర్కు సంబంధించింది. నీమ్ క్యాప్సల్స్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, రాని వాళ్ళు షుగర్ ఉన్నటువంటి ఎవరున్నారో అంటే రాని వాళ్ళు వాళ్ళు కూడా ముందు జాగ్రత్తగా వేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. ఇది యాప ఆకుతో తయారు చేస్తారు, కేవలం యాప ఆకుతో తయారు చేస్తారు. క్యూటెన్, ఇది క్యూటెన్ అనేది ఇది ఒక పండుతో తయారు చేసింది. ఇది చాలా అద్భుతమైనటువంటి క్యాప్సల్స్. మన ఇండియాలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడినటువంటి వ్యక్తులు చాలా మంది రిజల్ట్ వచ్చి ఇందులో బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు క్యూటెన్ ద్వారా. ఓకే, అదేవిధంగా ఇది శ్రీభక్తన్. శ్రీభక్తన్ అనేది శ్రీభక్తన్ ఉంది సార్ అందులో.
ఉన్నది
శ్రీభక్తన్ అనేది ఇది కూడా ఒక పండు. ఇది కూడా హిమాలయ పర్వతాలలో మాత్రమే ఉంటుంది.
అదే.
హిమాచల్ ప్రదేశ్లోనే దీన్ని తయారు చేయటం జరుగుద్ది. ఇది కూడా మనకు కావాల్సిన పోషకాలు ఇమ్యూనిటీని ఇస్తుంది. బాడీ నీరసానికి రానియదు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నువ్వు ఎండలో పనిచేస్తావా నీడన పనిచేస్తావా అనేది కాదు, ఇందులో కావాల్సినంత ఇమ్యూనిటీ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఆమ్ల ఉసిరికాయలతో తయారు చేసినటువంటిది. ఉసిరికాయ అంటే మనం ఆల్రెడీ మనం ఇదివరకు తిన్నోళ్ళమే మనం. ఇప్పుడు మనకు ఉసిరికాయ దొరకట్లేదు కాబట్టి ఆ ఉసిరికాయ పై పొరను తీసేసి పౌడర్ రూపకంగా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరికి సి విటమిన్ చాలా అద్భుతమైనది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఇది సార్ ఇది
Touch screen, touch screen, touch screen, body cleaning.
టాస్క్లిన్ బాడీకి సంబంధించింది. ఇది గుండె పనితీరు కూడా చాలా మెరుగుపరుస్తుంది, గుండె కూడా చాలా మెరుగుపరుస్తుంది. ఇవన్నీ కూడా మనం ఇంగ్లీష్ మందులు కావు, అట్లనే ఆయుర్వేదిక మందులు కావు. ఇవి వేసుకోవటం వల్ల సైడ్ ఎఫెక్ట్ రాదు. ఇవన్నీ కూడా ఒకేసారి వేసుకోవచ్చు, ఏమీ కాదు. ఇదేంటంటే మనం ఈ వాడటం వల్ల హాస్పిటల్ మెట్టు కూడా ఎక్కం, హాస్పిటల్ దరి కూడా చేరం. ఇంకోటి ఏంటంటే మనకు ఇందాక సార్ చెప్పినట్టుగా పీసీఓడి ప్రాబ్లం వచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం వచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, కిడ్నీ ప్రాబ్లం కావచ్చు, లివర్ ప్రాబ్లం కావచ్చు, అరిసెమల ప్రాబ్లం కావచ్చు, ప్రతి ఒక్కదానికి వెస్టేజ్ కంపెనీలో ప్రతి ఒక్క ప్రోడక్టు మన అన్నిటికీ సంబంధించినటువంటి ఉన్నాయి. అందరు వాడాలి, అందరు ఆరోగ్యంగా ఉండాలి. అందులో మనకున్నటువంటి ఎవరైనా మిత్రులు ఈ వీడియోని కనుక విన్నట్లయితే ఈ వీడియో అందరు విని అందరి ఇళ్ళలో ఆరోగ్యం కావాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఓకే, ఇవన్నీ కనపడుతున్నాయా?
ఓకేనా? కనబడుతుంది.
ఒక్కసారి దగ్గరికి రండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఉన్నాయి ఇందులో. ఇవన్నీ కూడా నేను ఒకేసారి వేసుకుంటున్నా.
ఓకే.
ఓకే, ఏమీ కాదు. ఓకే తల్లి, ఈ అవకాశం మాకు కల్పించినందుకు, యూట్యూబ్లో పెట్టినందుకు, అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇది చూసినటువంటి వ్యక్తులు మీకు కాల్ చేయాలి, మీ వాళ్ళకు కూడా ప్రమోట్ చేస్తాం.
Thank you.
Okay తల్లి.